తెలంగాణలో రెండో విడత సర్పంచ్ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. ఒక సర్పంచ్ అభ్యర్థి భర్త మిస్సింగ్ మిగతా అభ్యర్థులను టెన్షన్ పెట్టింది. ఖమ్మం, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల్లో పోలింగ్ సందర్భంగా ఘర్షణలు చోటు చేసుకున్నాయి.
మెదక్ జిల్లా చేగుంట మండలం గొల్లపల్లి సర్పంచ్ అభ్యర్థి సవిత భర్త జనార్దన్ రెడ్డి అదృశ్యం కావడం కలకలం రేపింది. ఆయన శనివారం ప్రచారం చేసిన అనంతరం అదృశ్యమయ్యాడు. ఊరి నుంచి పారిపోయాడు. ప్రత్యర్థులు జనార్దన్ రెడ్డిని కిడ్నాప్ చేశారని, చంపేసి ఉంటారని ప్రచారం జరిగింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు డ్రోన్ సాయంతో జనార్దన్ కోసం గాలించారు. పొలాల్లో జనార్దన్ను గుర్తించి గ్రామానికి తీసుకొచ్చారు. ఈలోగా గ్రామంలో 70% పైగా పోలింగ్ పూర్తయింది. అయితే సబిత ఓట్ల కోసం తన భర్తను దాచిపెట్టిందని ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. తమను హంతకులుగా ముద్ర వేయడం వల్ల ఓటర్లు చీకొట్టారని, మళ్లీ రీపోలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు వన్ సైడ్గా మా మీద దుష్ప్రచారం చేసి ఓట్లు వేయించుకున్నందుకు మా యొక్క గ్రామ పంచాయతీ మేము అభ్యర్థుల భర్తల తరపున మేము కోరుకునేది ఏంటంటే తిరిగి మా గ్రామ పంచాయతీకి రీపోలింగ్ పెట్టాలని చెప్పి మేము వేడుకుంటా ఉన్నాం.
ఖమ్మం జిల్లా ముదిగొండ పోలింగ్ కేంద్రంలో సిపిఎం కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. మెదక్ జిల్లా కొనాయపల్లిలో కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. పరస్పరం దాడులకు దిగారు. దీంతో పోలీసులు రెండు పార్టీల నేతలకు నచ్చజెప్పి పంపించారు. పంచాయతీ ఎన్నికల వేళ నాగర్ కర్నూల్ జిల్లా బీఆర్ఎస్లో వర్గపోరు బయటపడింది. మాజీ మంత్రి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి అనుచరుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. తిమ్మాజిపేట మండలం ఆవంచలో సర్పంచ్ పదవికి పోటాపోటీగా అభ్యర్థులను నిలబెట్టారు మర్రి జనార్దన్ రెడ్డి, లక్ష్మారెడ్డి. దీంతో ఇద్దరి అనుచరులు బాహాబాహికి దిగారు. మెదక్ జిల్లా నార్సింగి మండలం నర్సంపల్లి పెద్ద తండాలో సర్పంచ్ అభ్యర్థి సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపారు. ఓటుకు 4000 పంచారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఖర్చు పెట్టిన డబ్బంతా వృధా అయిందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఖమ్మం జిల్లా గోళ్లపాడులో ఎన్నికల గుర్తుకి క్షుద్ర పూజలు చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. కాంగ్రెస్ అభ్యర్థి రవి ఓడిపోవాలని ఇలా క్షుద్ర పూజలు చేశారని ఆ పార్టీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు.